అందరికీ నమస్తే, welcome to ShivanJayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో ఏంటి ఇంత పొద్దున్నే లేచానని చూస్తున్నారా? సో ఈరోజు Bhavish birthday. ఆల్రెడీ తమ్మేలో చూసే ఉంటారు కదా Bhavish birthday video అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పి బర్త్డే కదా, గుడికైనా వెళ్దామని చెప్పి మార్నింగ్ లేచేసి పని అంతా కంప్లీట్ చేసుకుందామని మార్నింగే లేచేసాను. సో ఇక్కడ వచ్చేసి పేడ అలుకుదామని చూస్తే మనకు తెలిసిందే కదా, ఇక్కడ పేడ అస్సలు దొరకదు. సో అందుకోసం అని చెప్పేసి నేను నైట్ రంగు పొడి అయితే తీసుకొని వచ్చాను. సో అందుకే అవి 2 ప్యాకెట్లు వేసేసి ఇలా వాటర్లో మొత్తం అంతా అలా అలుకుదాము, ఇంటి ముందర పచ్చగా అయినా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అలా చేస్తున్నాను. రంగు పొడి అయితే 2 ప్యాకెట్లు వాటర్లోకి వేసి ఇంకా అలకడానికి అని చెప్పి కలుపుతున్నాను. పేడ దొరకడం చాలా కష్టమైపోయింది. అయినా సరే ఖచ్చితంగా అలకల్లే ఇంటి దగ్గర, ఎందుకంటే ఏదైనా ఒక ఫంక్షన్ కానీ ఒక ఫెస్టివల్ కానీ ఉంది అంటే ఇంటి ముందర ఇలా కలర్ఫుల్గా కనిపిస్తేనే ఆ రోజు కొంచెం ఏమంటారు ఫెస్టివల్ వైబ్స్ వచ్చినట్లు అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అలా అయితే నేను ప్రతి ఒక్క ఫెస్టివల్ అయినా సరే ఇంట్లో చేసుకున్నా చేసుకోకపోయినా ఇంటి ముందర ఇలా నీట్గా అయితే అలుకుతాను. అదే నాకు ఇష్టం అలా అలకడం అంటే. సో అందుకోసం అని చెప్పేసి ఇలా రంగు నీళ్ళు అయితే చల్లుతున్నాను. సో ఇంకా మొత్తం అయితే నీట్గా అలికేసాను. సో ఆరితే బాగా పచ్చగా కనిపిస్తుంది. సో మొత్తం కొంచెం ఆరితే ముగ్గు వేద్దాంలే అని చెప్పేసి అలా అంతా చూస్తూ ఉన్నాను ముగ్గు వేయడానికి. ముగ్గు కూడా వేసేసాను. ఆ ముగ్గు వేయడం వీడియో అయితే షూట్ చేయలేదు. సో ముగ్గు వేసేసాను. ఇంకా పని అంతా అయిపోయింది బయట. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా స్నానం చేసి వర్క్ చేయాలి. వీళ్ళైతే ఇంకా పడుకునే ఉన్నారు. వాడు పడుకోవడమే కావాలి అని ఒక సైడ్ ఇంకా లేపలేదు, ఎందుకంటే లేచాడంటే ఇంకా పని చేసుకునేవాడు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వాడిని అయితే లేపలేదు. నేనైతే స్నానం చేసేసాను. ఇంకా గడపకు మంచిగా పసుపు రాసి ఇలా బొట్లు పెడదామని చెప్పేసి అంత నీట్గా పసుపు అయితే రాస్తున్నాను ఇక్కడ.
సో ఇంకా మొత్తం గడప కూడా నీట్గా క్లీన్గా చేసేసి ముగ్గులు కూడా పెట్టేసి బొట్లు కూడా పెట్టేశాను. ఇంకా భవిష్ని లేపుదామని చెప్పేసి పనంతా కంప్లీట్ చేసుకొని వచ్చి వీని దగ్గర కూర్చున్నాను. ఎంత క్యూట్గా పడుకొని ఉన్నాడో, లేపబుద్ధి అవ్వట్లేదు కానీ లేపాలి, ఎందుకంటే అక్కడికే టైం చాలా అయిపోయింది, 7:40 అలా అయిపోతుంది. సో ఏదోలా లేపుదామని ట్రై చేస్తున్నా.
Bhavish, హే భవిష్, భవిషు, భవిషు లేనా భవిష్, ఏ రే భవిష్, లే లే భవిష్, రే అమ్మో డే, ఎవడు రాడు? యాక్షన్ చేస్తున్నాడు, యాక్షన్ చేస్తున్నాడు. Happy birthday Bhavish, happy birthday.
Full ఉన్నాడు నిద్రలో. లేనన్నా లాలు పోసుకున్నావు.
రే గుండు.
ఇంకా వాడిని లేపి స్నానం చేయించి ఇంకా మొత్తం రెడీ చేసి ఫోటో తీద్దామని చెప్పేసి ఫోటో స్టూడియోకి అయితే వచ్చాము. ఫస్ట్ ఫోటో కదా గుర్తుగా ఉంటుందని చెప్పి. కానీ వాడు అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఫోటో తీయడానికి ఎంత టైం, మినిమం ఒక గంట సేపు అక్కడే ఉన్నాము, ఒక్క ఫోటో కూడా సరిగ్గా రావట్లేదు, అస్సలు కోఆపరేట్ చేయలేదు. నిద్రకు వచ్చేసాడు, ఫుల్ ఏడుస్తూ ఉండే. ఇంక అందుకని మేము కూడా ఫోర్స్ చేయలేదు. ఇంకా వెంటనే గుడికి వెళ్ళిపోయాము. గుడి దగ్గర అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే వాడు ఇంకా ఎక్కువ ఏడుస్తుంటే ఫాస్ట్ ఫాస్ట్గా దండం పెట్టేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగే రైస్ చేసేసాను. Bhavish birthday కదా అని చెప్పేసి మేము ఇలా బయట ఎవరైనా డబ్బులు అడుగుతూ అలా ఉంటారు కదా బస్ స్టాప్లలో, అలా వాళ్ళందరికీ ఫుడ్ డొనేట్ చేద్దామని మేము ఎప్పటి నుంచో అనుకుంటుండే. సో బర్త్డే రోజు చేద్దాము మంచిగా ఉంటుందని చెప్పేసి ఇలా కొంతమందికైనా సరే మా చేతనైనంత వరకు కొద్దిగా ఫుడ్ అయినా డొనేట్ చేద్దామని చెప్పి అలా మార్నింగ్ లేచేసి మొత్తం అన్నం అంతా చేసేసాను. సో మేమైతే పెరుగన్నం అయితే ఇవ్వాలనుకుంటున్నాం, ఎందుకంటే ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా. ఆఫ్టర్నూన్ టైంలో ఒక పెరుగన్నం ప్యాకెట్ అలాగే ఒక వాటర్ బాటిల్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాము. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా అక్కడ అంతా అన్నం అంతా అలా పొడి పొడిగా చేస్తున్నాను.
రే భవిష్, రే ఒరే చూడు చూడు బండి ఎక్కల్లని.
సో ఫస్ట్ పెరుగు అంతా అన్నంలోకి వేసేసి మిక్స్ చేద్దామని చెప్పేసి పెరుగు అంతా వేస్తున్నాను. పెరుగు అంతా వేసి మొత్తం కలిపి దాని తర్వాత పోపు పెట్టేస్తే సరిపోతుందని చెప్పి మొత్తం అంతా కలపడానికైతే చేస్తున్నాను నీట్గా. నేను ఒక సైడ్ పని చేస్తూ ఉంటే ఇంకో సైడ్ వాడు అల్లరి చూడ్డానికి అవ్వట్లేదు. ఇంకా ఫుల్ మార్నింగ్ అయితే ఈ విధంగా మార్నింగ్ కోఆపరేట్ చేసింటే కనీసం ఒక ఫోటో వచ్చేది కదా అని చెప్పేసి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే బర్త్డే అంటేనే ఫోటోలు ఉండాలి, కనీసం ఒక్కటన్నా ఫ్రేమ్ చేయిద్దామని చెప్పి అదే పనిగా పిలుచుకొని వెళ్తే ఒక్క ఫోటో కూడా రాలేదే అని కొంచెం సాటిస్ఫాక్షన్గా లేకపోయిండే. బట్ ఓకే, మొబైల్లో అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఇంకా నేనైతే మొత్తానికి పెరుగు అంతా వేసేసి బాగా అంతా నీట్గా మిక్స్ చేస్తున్నాను ఇక్కడ.
ఇంకంతా మిక్స్ చేసేసి తర్వాత కూడా పెట్టేశాను. ఇంకా దాన్ని ప్యాక్ చేస్తున్నాం. ప్యాక్ చేసే టైంలో శివ ఫ్రెండ్ అన్న శబరి అన్న అయితే వచ్చేసాడు. సో అన్న హెల్ప్ చేస్తున్నాడు. అన్న అంతా మొత్తం పెట్టిస్తుంటే నేనైతే అన్నీ ముడి వేస్తున్నాను. సో ఆ విధంగా ఇంకా ప్యాక్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది, 12 దాటింది. పోన్లే ఇంకా ఇప్పుడైతేనే ఎవరైనా తినడానికి బాగుంటుంది పెరుగన్నం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకంతా అయితే ప్యాక్ చేస్తున్నాము. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడుంటారో తెలియదు వాళ్ళు, పోయి వెతకాలి, వెతికి ఇవ్వాలి కాబట్టి ఈ ఎండకి అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. సో మొత్తానికైతే ఏదో ఒకటి మంచిగానే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఫుడ్ అంతా ప్యాక్ చేసేసాము. ఇంకా దాన్ని ఒక బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోవాలి ఫాస్ట్గా అని చెప్పేసి అన్నీ అయితే ఇంకా బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాము. ఫుడ్ తీసుకొని అయితే బయలుదేరిపోయాము. మాకైతే ఒక్కరు కూడా కనిపించలేదు. టెన్షన్ అయిపోయింది, అసలు పంచగలమా లేదా, ఎవ్వరూ కనిపించట్లేదు, అయిపోతాయో లేదో అని చెప్పేసి చాలా టెన్షన్గా ఉండింది. బట్ అలాగే చాలాసేపు తిరిగాము, చాలా అంటే చాలాసేపు, మినిమం ఒక 1 అవర్ పైనే తిరిగాము మేము. అట్లీస్ట్ ఒక చోట ఒక ఆవిడ కనిపించింది. సో ఆవిడకైతే వచ్చేసాము. ఇంకో చోట ఇంకా అలా దారిలో మేము వెళ్తూ ఉంటే కనిపించిన వాళ్ళందరికీ అలా ఫుడ్ అయితే ఇస్తున్నాము. ఇంకో చోట అయితే ఒక గ్యాంగ్ అంతా కూర్చొని ఉండ్రి వాళ్ళు. సో తిన్నారా అంటే లేదమ్మా తినలేదన్నారు. సో అందుకోసమని ఇంకా అక్కడ దిగేసి వాళ్ళకైతే ఒక 7 ప్యాకెట్లు అలా ఇచ్చేసాము. సో నేను తీసుకొని ఇవ్వడానికి వెళ్తుంటే బాబుని ఎత్తుకుని ఎందుకు వస్తావులేమో వాళ్ళకి ఇచ్చు అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు అక్కడ. సో ఇంకా మొత్తం వాళ్ళకే ఇచ్చేసాము. పెరుగన్నము అండ్ వాటర్ బాటిల్స్ ఇచ్చేసాము వాళ్ళకి.
సరిపోతుందో లేదో అని చెప్పేసి ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా కూడా ఇస్తున్నాను. ఎందుకంటే 5 మంది అలా ఉన్నారు కదా, తక్కువ వస్తే ఇచ్చేది ఎలాగో ఇస్తున్నాం, కడుపు నిండా పెడదామని చెప్పేసి ఇంకో ప్యాకెట్ కూడా ఎక్స్ట్రా ఇచ్చేసాను. దాని తర్వాత ఇంకో చోట రోళ్ళు అమ్ముతుండే ఆ తాత కూడా తిన్నావా తాత అని అడిగితే లేదమ్మా అంటే, పెరుగన్నం ముందు తింటావా అంటే ఆ లక్షణంగా తింటానమ్మా అని చెప్పేసి తీసుకుంటున్నాడు. సో ఆ పక్కన తాత కూడా తింటావా అంటే ఆ తాతకి వినిపించలేదంట, అంటే ఆ తాతకి వినపడదంట. ఆ పక్కన తాత అన్నం తీసుకుపోయి చూసి నువ్వు తింటావా అంటే ఆ తింటాను అని చెప్పేసి మళ్ళీ వచ్చి తీసుకొని వెళ్తున్నాడు. వినిపించదు అని చెప్పేసి చెప్తున్నాడు అక్కడ ఆయన. సో ఇంకా దాని తర్వాత చాలా తిరిగాం, ఎక్కడ కనిపించలేదు. భవిష్ పడుకున్నాడు కదా అని చెప్పేసి మమ్మల్ని ఇంటి దగ్గర వదిలి శివాను ఇంకా అన్న ఇద్దరు వెళ్ళారు. ఇంక ఇక్కడంతా మేమైతే వెళ్ళలేదు. శివాను అన్న వెళ్ళేసి ఇంకా వీళ్ళందరికీ మిగిలిన ప్యాకెట్స్ అన్నీ ఇచ్చేసి వచ్చేసారు వాళ్ళు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. బర్త్డేలో ఆడంబరంగా చేసి అంత లేకుండా సింపుల్గా 10 మందికి అన్నం పెట్టాం చాలే మనకున్నంతలో అని చెప్పి తృప్తిగా ఉన్నాము. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా మళ్ళీ స్నానం చేయించేసి వాడిని ఇంకా ఆ ఊరు బంధువుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళి చాక్లెట్లు అయితే పంచేసి వచ్చేసాము. సో ఈ విధంగా మేమైతే భవిష్ బర్త్డేని సెలబ్రేట్ చేసాము. సింపుల్గా క్యూట్గా సెలబ్రేట్ చేసాము, ఓ హడావిడి లేకుండా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks to.